జై శ్రీమన్నారాయణ. మన చెన్నూరు క్షేత్రము ఎంతో ప్రఖ్యాతిగాంచింది. చెన్నూరు క్షేత్రము ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి ఇక్కడ ఎందరో మహానుభావులు, ఎన్నో దేవదేవతలు, దేవీ దేవతలు, తర్వాత చాలా పంచక్రోశ ఉత్తరవాహిని, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ చెన్నూరుని కీర్తించాలి, ఈ చెన్నూరు ప్రాశస్త్యాన్ని తెలపాలి అనేటువంటి ఒక తలంపు వచ్చింది. దాంతో ఆచార్యుల పెరుమాళ్ళ అనుగ్రహంతో నాకున్న అతి కొద్ది పరిజ్ఞానంతో ఈ కీర్తన చెన్నూరుని రాయడం జరిగింది. కాబట్టి చెన్నూరు ప్రాంత వాసులందరూ విని యొక్క లోటుపాట్లు కానీ అభిప్రాయాన్ని తెలియజేసి ఆశీర్వదిస్తారని కోరుతూ, చరితార్థము ధరలో మన చెన్నూరి క్షేత్రము, చరితార్థము ధరలో మన చెన్నూరి క్షేత్రము, చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులే కొలువైన, హరిహరులే కొలువైన ఆనంద నిలయము, హరిహరులే కొలువైన అతి పుణ్యక్షేత్రము. చరితార్థము చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము, చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైనది పుణ్యక్షేత్రము, హరిహరులు కొలువైన ఆనంద నిలయము. చరితార్థము చరితలో మన చెన్నూరి క్షేత్రము. కాచుక కాచుక తూర్పున కాల భైరవుడండగయుండగా, కాచుక తూర్పున కాల భైరవుడండగయుండగా, పశ్చిమాన సుద్దాల రాముడు పరిరక్షగుండా, పశ్చిమాన సుద్దాల రాముడు పరిరక్షగుండా, బాసిల్లు ఉత్తరాన, బాసిల్లు చుత్తరాన దుబ్బరాజేశుడు పాలించగా, బాసిల్లు చుత్తరాన దుబ్బరాజేశుడు పాలించగా, దోషములు బాప దక్షిణాన మల్లన్న దయతో ఉండే, దోషములు బాప దక్షిణాన మల్లన్న దయతో ఉండే. చరితార్థము ధరలో, చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము, హరిహరులు కొలువైన ఆనంద నిలయము చరితలో చరితార్థము ధరలో మన చెన్నూరి క్షేత్రము. అరయగ హనుమంతునికిదే అమితానందము, అరయగ హనుమంతునికిదే అమితానందము. పరుగునొచ్చి పాండురంగడిచటే ప్రత్యక్షము, పరుగునొచ్చి పాండురంగడిచటే ప్రత్యక్షము. కరుణించి రేణుకెల్లమ్మ కొలువైన క్షేత్రము, కరుణించి రేణుకెల్లమ్మ కొలువైన క్షేత్రము. పలుపోచమ్మలు పొలుమేరల కాచుచున్న, పలుపోచమ్మలు పొలిమేరల కాచు పుణ్యధామము, పలుపోచమ్మలు పొలిమేర కాచు పుణ్యధామము. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము, చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులే కొలువైన ఆనంద నిలయము, హరిహరులే కొలువైన ఆనంద నిలయము. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. పంచక్రోశ పంచక్రోశ గోదావరి ఉత్తర ప్రవాహమిచట, పంచక్రోశ గోదావరి ఉత్తర ప్రవాహమిచట. చేళ్ళు పొలాలు పలు తోటలతో పంచని పెద్ద చెరువు, చేళ్ళు పొలాలు పలు తోటలతో మంచితనానికి మారు పేరు మా చెన్నూరు, మంచితనానికి మారు పేరు మన చెన్నూరు. చరితార్థము ధరలో మన చెన్నూరి క్షేత్రము, చరితార్థము ధరలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము, హరిహరులు కొలువైనది పుణ్యక్షేత్రము. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. అగస్త్యముని స్థాపిత అంబాగస్తేశుడో వైపు, అగస్త్యముని స్థాపిత అంబాగస్తేశుడో వైపు.
జగన్నాథుడే స్వయముగా వెలసినది ఇంకోవైపు, జగన్నాథుడే స్వయముగా వెలసినది ఇంకోవైపు. నిగమాగమ పండితులకు నిలయమైనది, నిగమాగమ పండితులకు నిలయమైనది స్థలం. జగతిలో ప్రఖ్యాతులగన్నది చెన్నుపురం, జగతిలో ప్రఖ్యాతులగన్నది చెన్నుపురం. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము, జగతిలో చరితార్థము మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన పుణ్యక్షేత్రము, హరిహరులు కొలువైన ఆనంద నిలయము. జగతిలో చరితార్థము మన చెన్నూరి క్షేత్రము. అలరాడే అలరాడే ఆది లక్ష్మితో అక్కె పెళ్ళి నరసింహు, అలరాడే ఆది లక్ష్మితో అక్కె పెళ్ళి నరసింహు. పలు హనుమదాలయాలతో పరిడవిల్లు ప్రదేశం, పలు హనుమదాలయాలతో పరిడవిల్లు ప్రదేశం. కొలువైనయ్యప్ప కొలువైనయ్యప్ప దుర్గా మాతలతో కోలాహలం, కొలువైనయ్యప్ప దుర్గా మాతలతో కోలాహలం. అలరాడే పాడి పంటలతో అన్నపూర్ణ ఈ స్థలం, అలరాడే పాడి పంటలతో అన్నపూర్ణ ఈ స్థలం. చరితార్థము చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము, చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము, హరిహరులు కొలువైన ఆనంద నిలయము. రంగస్థల రాజకీయ రారాజుల గన్న స్థలం, రంగస్థల రాజా రంగస్థల రాజకీయ రారాజుల గన్న స్థలం. వింగడమై విద్యా ఉద్యోగులతో విఖ్యాతం. మింగడమై విద్యా ఉద్యోగులతో విఖ్యాతం. సంగీత సాహిత్యాల సంగమమే చెన్నుపురం. సంగీత సాహిత్యాల సంగమమే చెన్నుపురం. సంఘటితముగా సకల కులమతముల సహవాసం. సంఘటితముగా సకల కులమతముల సహవాసం. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. జగత్ చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము. చేతి కళ వృత్తులకు చిరునామే చెన్నుపురం. చేతి కళ వృత్తులకు చిరునామే చెన్నుపురం. ప్రతికూల వృత్తి నైపుణ్యం ఎంతెంతో ప్రఖ్యాతం. ప్రతికూల వృత్తి నైపుణ్యం ఎంతెంతో ప్రఖ్యాతం. ప్రతిలేని వరదాచార్యులు జక్కె పెళ్లి శాస్త్రులతో. ప్రతిలేని వరదాచార్యులు జక్కె పెళ్లి శాస్త్రులతో. ఖ్యాతి నొంది కవులు కళాకారులు కర్మయోగులతో. ఖ్యాతి నొంది కవులు కళాకారులు కర్మయోగులతో. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన అతి పుణ్యక్షేత్రము. హరిహరులు కొలువైన అరుదైన పుణ్యక్షేత్రము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. రేవెల్లి రామయార్య రేవెల్లి రామయార్య నీర్ల మున్నగు కౌలది స్థలం. రేవెల్లి రామయార్య నీర్ల మున్నగు కౌలది స్థలం. భక్తవరేణ్యులతో భాగవతోత్తములతో భక్తవరేణ్యులు భాగవతోత్తములతో ఇది పునీతం.
భక్తవరేణ్యులు భాగవతోత్తములతో ఇది పునీతం. దేదీప్యమానమౌ మహిళా మనులతో, దేవీ స్వరూపులైన మహిళా మనులతో ఇది దేదీప్యమానం. దేవీ స్వరూపులైన మహిళా మనులతో దేదీప్యమానం. దివికెక్కే శ్రీనివాస దాసుల సంకీర్తనలతో ఈ క్షేత్రము. దివికెక్కే శ్రీనివాస దాసుల సంకీర్తనలతో ఈ క్షేత్రము. చరితార్థం జగతిలో మన చెన్నూరి క్షేత్రము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము. హరిహరులు కొలువైన ఆనంద నిలయము. చరితార్థము జగతిలో మన చెన్నూరి క్షేత్రము. జై శ్రీమన్నారాయణ. ఇది తెలిసినటువంటి పరిజ్ఞానంతో రాసినటువంటి కీర్తనను. తప్పులు ఇంకేమైనా చేరికలు ఉంటే మన చెన్నూరు ప్రాంత బంధువులు తెలియజేసి ఆశీర్వదిస్తారనేటువంటి ఆశయంతో మీ ముందు ఈ పాటను విడుదల చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.